వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు, జరుగుతున్న సామాజిక న్యాయానికి ఆకర్షితులై టీడీపీని వీడి ప్రభుత్వ కొత్తపేట శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి సమక్షంలో
రావులపాలెం గ్రామానికి చెందిన Syed Riyaz Pasha, Sheikh Abdul Karim, P Rahim Basha, Sheikh Yakub Basha, Sheikh Nazaruddin, MD Abdul Qayyum, Sheikh Sandani, MD Meera Mohiuddin, Sheikh Zakir, Sheikh Zainul Shahbaz, Sheikh Hanish, Sheikh Baji Kutubuddin, Sheikh Valiya, MD Abbas, Syed Vallibabu, MD Ahmed బాషాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారిని పార్టీ కండువా కప్పి చిర్ల సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
Sheikh Sandani,
మా పిల్లలు తెలియని వాళ్ళు అప్పుడే రెడీ చేసుకున్నారా? 10 లక్షలు రెడీ చేసుకున్నారు.
MD Meera Mohiuddin,
Meera Mohiuddin,
తెలుసు. బాబు గారు కూడా
Sheikh Zakir,
Zakir
నా ప్రెసిడెంట్ అబ్బాయి కూడా ఇచ్చేసుకుంటున్నాను.
Sheikh Hanif,
ప్రెసిడెంట్ గారు మసీద్ ప్రెసిడెంట్ గారు ఆయన కదా ఇప్పుడు.
sir. అవునండి.
అది స్పీకర్ అలా వాడుతున్నారు.
Sheikh Bad,
Quddus bhai, Quddus bhai.
Senior బాగా
Sheikh Valiya, MD Abbas, Abbas Bhai, Ahmed Basha,
అలాగే ఉన్నాను సార్. ఎందుకు మనకు?
మరి చేయించే విధంగా మీరు నాకు సహకరించారు. మర్చిపోలేని విషయాలు ఏం చేద్దంటే ఆడవారు కూడా కుటుంబ సభ్యులంతా కూడా వచ్చి ఆ రోజు జరిగింది. అసలు రాష్ట్రంలో నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను ఇంకా మిగిలిన ముస్లిం ఎమ్మెల్యేలు అడిగారు, సెక్రటరీ మీ దగ్గర మా వాళ్ళు అంతమంది ఉన్నారా అని. ఉన్నారండి, కాకపోతే వాళ్ళు ఎప్పుడు ఎవరు సమాయత్తం చేయలేదు. మొన్న ఈ కార్యక్రమం సందర్భంగా పిలిస్తే పాపం ఆడవాళ్ళంతా కూడా రావడం సుమారు 3000 మంది వరకు మరి మా ఏరియాలో కూడా గ్యాదర్ అయ్యారు. అంటే 1, 2 కొన్ని పక్క మండలాల నుంచి వచ్చినా బాగా జరిగిందంటే అవును మేము చూసాం, మా ఏరియాలో మేము అంత గట్టిగా పెట్టుకోలేదు, నువ్వు చాలా బాగా చేసావు అనేటువంటి మాట వాళ్ళందరూ చెప్పారు.
ఏది ఏమైనా అలాగే మంచి పక్షులందరూ కూడా, మంచి వారందరూ కూడా ఓ గూటికి చేరతారనేటువంటి చందంగా మరి ఎవరైతే మనకున్నటువంటి రవీంద్రబాబు గారు, గతంలో ఆయన ఎంపీగా అటు ఉండేవాడు, నేను ఎమ్మెల్యేగా ఇటు ఉండేవాడు, మేమిద్దరం కలిసాం. అంటే మీ వల్ల ఏంటంటే మంచి వాళ్ళందరూ గూటికి చేరతారని చందంగా తిరుగు రోజు ముస్లిం సోదరులంతా కూడా కలిసి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి ముందుకు వచ్చిన రియాజ్ బాషా గారు, ఇంకా ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా హృదయపూర్వకంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో మరి ముస్లిం సోదరులంతా కూడా వెన్నంటి ఉండి ముందు నడిపించే కార్యక్రమం జరుగుతూ ఉంది. దానికి ప్రతీకగానే మొన్న కూడా ఒక చిన్న కబురు చెబితే మొత్తం ముస్లిం సోదరులందరూ రంజాన్ చేసుకోవడం సహజమే. కానీ ముస్లిం సోదరులందరూ నేను కబురు చెప్పిన వెంటనే సొంత కుటుంబ సభ్యులు చెప్తున్న మాదిరిగా భావించి వాళ్ళు ఉన్నటువంటి ఫ్యామిలీలతో పాటు రావాలని అడిగితే మొత్తం అందరూ కూడా వచ్చి మరి నియోజకవర్గంలో మనం చేసిన రంజాన్ కార్యక్రమానికి మరి అక్కడ పూర్తి అయిపోయింది. కొత్తపేటలో ఆల్రెడీ పని పూర్తి చేశారు. అది కూడా వీలైనంత త్వరలో ఓపెనింగ్ పెట్టుకుంటాం. అలాగే దాంతో పాటుగా అది కాకుండా ఇంతకుముందు నేను 2004లో చెప్పినట్టు కొత్తపేటలో ఉన్న షాదీఖానా అది నేను కట్టించింది. అప్పుడు అది కూడా ఇబ్బందుల్లో ఉందంటే దానికి అక్కడ నేనే డబ్బు పెట్టి మొత్తం అదంతా పూర్తి చేసి షాదీఖానా అప్పుడు ఓపెన్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు 2004లో. ఇట్లా అన్ని ఎన్ని కార్యక్రమాలు జరిగినా ఎక్కువ కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే లేదా కాంగ్రెస్ పార్టీలోనే మా కుటుంబ సభ్యులు మాకు సహకరిస్తున్నందుకు మీకు జరుగుతున్నాయి. గతంలో వాడపల్లి యాత్ర పెట్టుకున్నా ముందెక్కడ ఈ మసీద్ దగ్గర నుంచి మొదలెట్టారు. అలాగే మొన్న కూడా బస్ యాత్రకి మన సోదరులంతా కూడా అక్కడ మీ యొక్క మాజీ దగ్గరకు వచ్చి మరి సాదర స్వాగతం పలికారు. తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో మరిన్ని కార్యక్రమాలు మీకు చేయడం కోసం మరి ఇప్పటివరకు చేస్తాం. రేపు వచ్చేటువంటి ఎన్నికలు, మరి ఎన్నికల్లో మరి మీరు కూడా సహాయ సహకారాలు అందించి కార్యక్రమం చేస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. ఇక్కడ మనం కూడా వైఎస్ఆర్ జెండా ఎగరేయచ్చు. ఎందుకు ఈ మాట తెలియజేస్తున్నానంటే మరి మన కొత్తపేటలో కూడా మంచి చేంజ్ వచ్చింది. కొత్తపేటలో ఏదైతే బడేమియాని మన పార్టీలోకి తీసుకుని, బడేమియాని తీసుకుని అక్కడ మరి ఎంపీటీసీగా, నామినేటెడ్ ఎంపీటీసీగా బడేమియాకి ఇవ్వడం, అక్కడ ముస్లిం సోదరులందరూ కూడా మొన్న ఎలక్షన్లోనే కలిసిపోయారు. నాకు మొన్న ఎలక్షన్లో కలిసి, అంతకుముందు తెలుగుదేశం ఉండేవారు, మొన్న ఎలక్షన్లలో వాళ్ళందరూ కలిసి నాకు మరి సహాయ సహకారాలు అందించారు. అలాగే ఈసారి మీరు రావడం శుభసూచకం. మీరు వస్తే అలా ఏం చేస్తాడో మళ్ళీ ఎలక్షన్లో మీరు చూపించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ పార్టీలోకి వచ్చినప్పుడు మీరు కష్టపడి పనిచేయండి. ఏ ముస్లిం సోదరుడికి కడుపుకి ఇబ్బంది వచ్చినా, ఎటువంటి సమస్యలు ఉన్నా మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందరూ కలిసి మన కుటుంబాన్ని పైకి తీసుకొచ్చే కార్యక్రమం చేద్దాం. ప్రతి సంక్షేమ కార్యక్రమం ఈ నియోజకవర్గం మీకు బాగా ఉంది. మీ భాగాన్ని మీకు ఇవ్వడంలో కానీ, మీకు అన్యాయం జరిగితే ఆదుకోవడంలో కానీ, మరి నేను కూడా మీకు సహోదరులా నేను కానీ, కొండ అశోక్ కానీ, లేదా ఉన్నటువంటి రవి కానీ, మున్నటి గారు కానీ, మన పంచాయతీ నుంచి కానీ, లేదా ఇంకా ఉన్నటువంటి ఇతర నాయకులు కానీ మీకు అందరూ సహాయ సహకారాలు అందిస్తారు. మీకు ఏ పని ఉన్నా చెప్పండి, మాది బాధ్యత. అలాగే మీరు కూడా రేపు ఎలక్షన్లో మరి ఎంత కష్టపడైతే మీరు నిక్కచ్చిగా మరి పనిచేయాలి, అంత నిక్కచ్చిగా పనిచేసి మంచి మెజార్టీని ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటాను.
జై చిర్ల, జై చిర్ల, జై చిర్ల.